ఓం నమో వీరబ్రహ్మణే నమః. శ్రీ విరాట్పథ విఖ్యాతం సిద్ధానంద ప్రదాయకం కాలజ్ఞాన ప్రవక్తారం వీరబ్రహ్మ గురుం భజే. భూత భవిష్యత్తు వర్తమాన కాలజ్ఞాన సృష్టికర్త జగద్గురు శ్రీమద్విరాట్ పోతులూరు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి మఠమునందు ఈ నెల అనగా నవంబరు ఒకటవ తేదీ నుండి మూడవ తేదీ వరకు స్వాముల వారి నాలుగు వందల పదిహేడవ జయంతి ఉత్సవములు అంగరంగ వైభవంగా నిర్వహించబడును. ముఖ్యముగా రెండవ తేదీన ఆదివారము కార్తీక శుద్ధ ద్వాదశి నాడు జగద్గురు శ్రీమద్విరాట్ పోతులూరు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు జన్మించిన పవిత్ర శుభదినము. కావున భక్తాదులు విచ్చేసి స్వాముల వారు దర్శించుకొని స్వాముల వారి ఆశీస్సులు పొంది మరియు తీర్థ ప్రసాదాలు స్వీకరించవలెను. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద. శ్రీరామ ధర్మజుడు సృష్టి భారము దాల్చె శృంగారమూర్తులై వచ్చేరుమా. ఘోర దురితములనిగి కుంభిని మీదను పుష్పవర్షములు గురిసేనిమా. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద. ఈశానము నందు విసగాలి వచ్చియు విపరీత నరులంత సచ్చేరుమా. కపట కిరాతకుల ఖండించి వేయిను కల్క్యావతారుడై వచ్చేరుమా. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద. హంపిలో యుండేటి హనుమంతరాయుడు అరచి వీధుల కేక వేసేనిమా. హంపిలో యుండేటి హనుమంతరాయుడు అరచి వీధుల కేక వేసేనిమా. ఆ కేక తగ్గట్ల మహనంది మూలంత ఆకురాలినట్టు రాలేనుమా. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద. రాయదుర్గామున రామచిలుక వచ్చి రామధర్మజ వార్త పలికేనుమా. రాయదుర్గామున రామచిలుక వచ్చి రామధర్మజ వార్త పలికేనుమా. పాయగట్టు గొల్ల పశువుల వద్దేడు ఏళ్ళ బాలకు బిడ్డ పుట్టేనిమా. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద. వావి వరుసలు లేకపోయేరు జనములు వసుధలో పంటాలు ఎండేనిమా. శ్రీయుతిని మతము సమకూడి వచ్చేను సత్యవాదులు కొందరుండేరుమా. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద. తాటి చెట్టు మీద తాబేలు కుయ్యంగ తాటి ఎత్తు గంగ పొంగేనయా. ఇక పుట్టేవారంత ఇక పెరిగేవారంత ఎంపెల్ల చెట్లకు మిచ్చనలు వేసేరు శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద. సర్వేజనా సుఖినో భవంతు. జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి భక్తులందరికీ స్వాముల వారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఆశిస్తున్నాను.